సో జీవన విన్ను.
నేను మీరేం బాబాయ్
ఆహా, డ్రా డ్రా మ్యాచ్, ఇద్దరు కరెక్ట్గా పెట్టినారు, డ్రా. శరణ్ కూడా కొంచెం కసి మీద ఆడుతున్నాడు. ఏడా షాక్ అయినాడా? నీకు వచ్చింటే బాగుండ్రా, నువ్వు గెలిచింటే బాగుండు. దీక్షిత్ అయితే కొద్దిగా అట్లా ముసిముసి నవ్వులు నవ్వుతుంది.
పెన్ను
ఫైనలీ బండ్ అన్నమాట. Guys, welcome back to my new blog. So మన సరికొత్త గేమ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో ఆ రోజు ఈరోజు గేమ్ అయితే ఏంటనేది మీకైతే చూపిపోతాను అనమాట. సో ప్రెసెంట్ అయితే మన స్టిక్లు అయితే పెట్టాను అనమాట గ్లాసుల మీద. సో దగ్గరికి సో ఈ స్టిక్లు అయితే ఇలా పెట్టాను అనమాట, దగ్గర నుంచి దగ్గర నుంచి ఇంకా. సో ఇలాగ స్టిక్లు అయితే పెట్టాను అనమాట. ఇద్దరు ఇద్దరిద్దరు ఆడతారనమాట. ఇక్కడ ఒక మనిషి, ఇక్కడ ఒక మనిషి ఆడతారనమాట. సో ఈ గేమ్ వచ్చి అనేది సో ఇలాగ బ్యాలెన్స్ చేయాలన్నమాట కప్పులు అయితే. సో ఒకదాని మీద ఒకటి ఇట్లా బ్యాలెన్స్ చేయాలన్నమాట కప్పులు అయితే. సో గేమ్ అనేది అదే అనమాట. ఇలాగైతే ఒక పదహైదు కప్పులు అయితే ఉన్నాయన్నమాట. సో ఈ పదహైదు కప్పు, ఈ పక్క పదహైదు కప్పులు అనమాట. సో ఎవరైతే కింద పడుకోకుండా బ్యాలెన్స్ చేస్తారో, ఫస్ట్ అయితే ఎవరు బ్యాలెన్స్ చేస్తారో సో వాళ్ళు విన్ అయినట్టు అనమాట గ్రౌండ్ లో. సో దీనికైతే ఒక టైమింగ్ అనేది ఉంటుంది. ఆ టైమింగ్ అయితే మీకు వీడియోలో అయితే చూపిస్తాను అనమాట. సో ఆ టైం లోపల అయితే సో ఈ కప్ అనేది బ్యాలెన్స్ చేసామన్నమాట పడిపోకుండా. సో వాళ్ళైతే విన్ అయినారు అనమాట. సో దీంట్లో కూడా సేమ్ టు సేమ్ రౌండ్స్ ఉంటాయన్నమాట. మూడు రౌండ్లు అయితే ఉంటుంది. సో ఎవరు ఫస్ట్ వస్తారో ఎవరు సెకండ్ వస్తారో దాన్ని బట్టి అయితే మనం సెలెక్ట్ చేస్తాం అనమాట. సో వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, లేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రెజెంట్ ఎప్పటిలాగైతే మనం గేమ్ స్టార్ట్ చేయాలి కాబట్టి సో నెంబర్ వైజ్ అయితే వేసేద్దాం. సో ఎవరు ఫస్ట్ వస్తారో ఎవరు సెకండ్ వస్తారో థర్డ్ ఫోర్త్ ఎవరు అనేది వస్తే సో దాన్ని బట్టి మనం రౌండ్ అయితే సెట్ చేయొచ్చు అనమాట. సో ప్రస్తుతానికి అయితే మనం నంబర్లు అయితే వేసుకునేద్దాం. సో ఎవరా
జనాపిని
ఎవరా
చైతన్య ఎప్పుడు అదే
ఎవరా
అక్క ఎప్పుడు నేను మూడా
నువ్వు మూడోది. అయితే ఫస్ట్ అయితే జీవన అనమాట, సెకండ్ వచ్చి దీక్షిత్ అనమాట, థర్డ్ వచ్చి చరణ్ అనమాట, సో ఫోర్త్ వచ్చి చేతన్ అనమాట.
సెకండ్ మీ ఇద్దరికి
సో ప్రజెంట్ అయితే ఇంకా గేమ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ప్రజెంట్ అయితే మన వాళ్ళు అయితే రెడీగా ఉన్నారనమాట. సో గేమ్ అయితే స్టార్ట్ చేద్దాం. గేమ్ కి టైమింగ్ వచ్చి ఒక రెండు నిమిషాలు అయితే పెడతాం అనమాట. సో రెండు నిమిషాల లోపల ఎవరైతే పెడేస్తారో సో వాళ్ళైతే విన్ అనమాట. సో ఇంకా గేమ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ప్రజెంట్ అయితే ఫస్ట్ జీవన అనమాట, సెకండ్ దీక్షిత్ అనమాట. సో వీళ్ళిద్దరికైతే పోటీ పడబోతుంది ఇప్పుడైతే ఫస్ట్ రౌండ్ అనమాట. అయితే మన వాళ్ళు అయితే రెడీగా ఉన్నారనమాట గేమ్ స్టార్ట్ చేసేదానికి. So let's play start.
అట్ట చేత్తో పట్టుకో, అట్ట పట్టుకున్నారంటే సరణ వస్తుంది. కరెక్ట్గా చూసి పెట్టుకోండి. మధ్యలో పెట్టుకున్నారంటే కరెక్ట్గా కూర్చుంటుంది, లేదంటే వారం పెట్టుకున్నారంటే పడిపోతుంది చూడ మరిగా, అంతే పడిపోతూ ఉంటుంది, లేట్ అయిపోతుంది.
ఏమో జీవనత్త చూసుకొని పోతాంది.
చూసుకొని పోతా ఉన్నది జీవన. ఈరోజు ఏమో పెర్ఫార్మెన్స్ చూపిస్తున్నది గేమ్లలో బా.
ఓ
ఈరోజు జీవన భయంకరంగా ఆడుతున్నది గేమ్లో బా.
ఇష్టంగా
అమ్మ దీక్షిత కూడా సగం స్టక్ ఎక్కిపోయింది, పిల్లర్లు ఎక్కిచ్చేస్తుంది.
అయిపోయి అయిపోయింది పడిపోయింది
జీవన విన్ను, జీవన విన్ను,
నా చేతి ఓడిపోతుంది.
జీవన విన్ను, జీవన విన్ అయిపోయింది ముప్పై తొమ్మిది సెకండ్లకి.
బా ముప్పై తొమ్మిది.
ప్రజెంట్ అయితే ఫస్ట్ రౌండ్ అయితే అయిపోయింది అనమాట. ఫస్ట్ రౌండ్ మన జీవన అయితే గెలిచిపోయింది, దీక్షిత్ అయితే ఓడిపోయింది అనమాట. సో ఇప్పుడు సెకండ్ రౌండ్ వచ్చి చైతన్య అండ్ చరణ్ అనమాట. సో వీళ్ళిద్దరు అయితే ఆడబోతారు. సో వీళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారో చూసేద్దాం. ఈ రెండో రౌండ్ లో మన వాళ్ళు హీరోలు అయితే రెడీగా ఉన్నారనమాట. మంచి రసరసంగా ఆడదాం అనేసి అయితే ఉన్నారు ఇద్దరు. అబ్బా ఒకరినొకరు చూసుకుంటున్నారనమాట, నేను గెలుస్తాను, నువ్వు గెలుస్తాను, నేను గెలుస్తాను అనేసి అయితే. So let's play start game.
ఓపిగ్గా ఓపిగ్గా అదే పల.
నిదానంగా టెక్నిక్లు వాడాలా, టైమింగ్ ఉంది మీకు రెండు నిమిషాల లోపల, ఈజీగా పెట్టచ్చు మీరు. అసలు ముప్పై తొమ్మిది సెకండ్కే పెడేసింది జీవన అయితే. బా చరణ్ కూడా ఇంట్రెస్ట్గా ఆడుతున్నాడు బా చరణ్ కూడా.
అయిపోతుంది అయిపోతుంది అయిపోతుంది
అయిపోతుంది, మధ్యలో పెట్టాలా, ఇప్పుడు దగ్గర నిలబడతాయి. ఏడో
చేయలేదు.
అదే చెప్పేది, అవసరం పడబాకండి, ఓపిగ్గా పెట్టండి. ఏడ కూడా పోతున్నది గోడ.
అయిపోతుంది ఇది కానీ
చెయ్యి అడ్డంగా పెట్టుకుంటే అట్ట పెట్టుకోకూడదు, చెయ్యి ఎదులే చెయ్యి అట్ట అడ్డంగా పెట్టకూడదు, అది గేమ్ విధి. పెట్టేటప్పుడు ఓపిక నిదానంగా పెట్టుకోవాలి మీరు. ఆహా గేమ్ అయితే ఇది రసరసంగా జరుగుతుంది బా. టైమింగ్ ఎక్కువ అవుతుంది, ఒక నిమిషం అయింది టైం, ఇంకొక నిమిషం ఉన్నది. గెలిచిపోయినాడు చరణ్, గెలిచిపోయినాడు చరణ్ గెలిచిపోయినాడు.
ఏమే
ఏమే లేదు లేదు అది తీసేయను, నేను తీసేయమని నేను కానీ. సో ప్రజెంట్ అయితే రెండో రౌండ్ అయితే ముగిసిందనమాట. సో రెండో రౌండ్లో అయితే చరణ్ అయితే గెలిచినాడు అనమాట. సో ఇంకా కూడా అట్లే ఉంది, మనోడు కూడా పిడేసినాడు, కానీ ఒక్క ఒక్క ఐదు సెకండ్లు వెనక్కి పెడేసినాడు మనోడు. మనోడు ఐదు సెకండ్ ముందు పెడేసినాడు అనమాట. కరెక్ట్గానే పెట్టినారు ఇద్దరు, కానీ కొద్దిగా ఒక ఐదు సెకండ్ ముందు చరణ్ పెడేసినాడు అనమాట.
సో ప్రస్తుతానికైతే సెకండ్ రౌండ్ అయితే కంప్లీట్ అయిందనమాట. సో ఫైనలీ సెకండ్ రౌండ్ అయితే అయిపోయిందనమాట. సో సెకండ్ రౌండ్లో అయితే చరణ్ అయితే విన్ అయినాడు, చైతన్య అయితే అవుట్ అయిపోయినాడు అనమాట. సో ఇంకా మూడో రౌండ్ అయితే ఆడేద్దాం. సో ఫైనలీ థర్డ్ రౌండ్ అనమాట. థర్డ్ రౌండ్లో వచ్చి దీక్షిత అండ్ చరణ్ అనమాట. సో సెకండ్ రౌండ్ ఫస్ట్ రౌండ్లో వచ్చి దీక్షిత ఓడిపోయింది కాబట్టి దీక్షితకి ఒక ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో దానివల్ల చూద్దాం ఫైనల్కి వెళ్తుందా లేదా ఇక్కడే ఇంటికి వెళ్ళిపోతుందా చూద్దాం. సో ఫైనల్ ఇప్పుడు దీంట్లో ఎవరు గెలుస్తారో వాళ్ళు జీవనతో ఆడతారనమాట. జీవన ఫైనల్లో పోయి కూర్చోంది, ఫస్ట్లో గెలిచిపోయి. సో ఇదనమాట, వీళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారో వాళ్ళు జీవనతో అయితే ఆడతారనమాట ఆట అయితే. సో ఇంకా ఆట అయితే స్టార్ట్. ఇంట్రెస్ట్గా ఆడుతున్నారు బా. చరణ్ కూడా కొంచెం కసి మీద ఆడుతున్నాడు, ఏం అట్లా స్మైల్ కూడా లేదు చరణ్ కూడా అయితే. దీక్షిత్ అయితే కొద్దిగా అట్లా ముసిముసి నవ్వులు నవ్వుతుంది.
పెన్ను
చరణ్ కూడా అయితే ఇంట్రెస్ట్గా ఆడుతున్నాడు, ఇద్దరు ఇంట్రెస్ట్గా ఆడుతున్నారు. సో ఎవరు విన్ అవుతారో చూడండి, ఎవరు ముందు వెనక పెడతారో. చరణ్ పెడేసినాడా? Draw draw match draw match ఇద్దరు కరెక్ట్గా పెట్టినారు.
నేను పెట్టింది నేను. మళ్ళీ మళ్ళీ
మన వాళ్ళు అయితే ఇద్దరు ఒకే టైంకి కరెక్ట్గా పెట్టేసినారు అనమాట, కరెక్ట్గా పెట్టేసినారు అనమాట. సో ఇంట్రెస్ట్గా ఉంది మ్యాచ్ అయితే. మన వాళ్ళు అయితే ఇద్దరు కరెక్ట్గా పెట్టేసినారు ఫైనల్ దాకా అయితే. సో వాళ్ళకి మళ్ళీ ఒక రౌండ్ అయితే ఆడిపిద్దాం వాళ్ళిద్దరిలో, వాళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారో అయితే చూద్దాం. సో ప్రెజెంట్ అయితే మళ్ళీ ఒక రౌండ్ ఆడదాం. అయితే మన వాళ్ళు ఇంకా రెండో రౌండ్ అయ్యి మళ్ళీ నాలుగో రౌండ్ అయితే ఆడుతున్నారు అనమాట. సో ఇంతకుముందు మ్యాచ్ అయితే డ్రా అయింది, ఇద్దరు సరిసమంగా పెడేసినారనమాట. సో దానివల్ల డ్రా అయిందనమాట. ప్రెజెంట్ మీరు కూడా చూడాలా, ఎవరు వాళ్ళు ముందు పెడతారు వాళ్ళిద్దరిలో. నువ్వు చూడాలి జీవన, నువ్వు చూడాలా వాళ్ళిద్దరు ఎవరు పెడతారు అంటే. ఇంతకుముందు మరి ఒకేసారి పెట్టేస్తారు, నేను చూడలేను కాబట్టి మాట్లాడుతుంటాను కాబట్టి నేను కాబట్టి చెప్పలేను. టక్కని ఒక సెకండ్ కూడా ఎవరు ముందు ఏమైనా పెడతారో చూడాలా, అప్పుడే తెలుస్తుంది ఎవరు గెలిచేది అనేది. So play. అబ్బా మ్యాచ్ రసరంగా జరుగుతున్నది, డ్రా మ్యాచ్ జరుగుతున్నాయి. వీడియో తలకాయ వంచేస్తున్నది, చరణ్ కూడా ఏం తలకాయ పైకి లేపలేదు.
ఇంకోటి పెట్టచ్చు.
అయిపోయా అయిపోయా అయిపోయింది అయిపోయింది. దీక్షిత పడిపోయింది పడిపోయింది పడిపోయింది. ఎత్తిపెట్టు, నీదే పడిపోయింది కదా, నిలబడాలి కదా కొంచెం పన. పెట్టేసి కొంచెం నిలబడుకుంటే అప్పుడు నువ్వు విన్ అయిపోయినట్టు. నువ్వు పెట్టినట్ట టక్కన పడిపోయింది. చరణ కూడా అయితే విన్ అయిపోయినాడు.
టెన్షన్ టెన్షన్గా ఆడేస్తాను పాపం దీక్షిత కదా. పెట్టేసి ఒక సెకండ్ అట్లా నిలబడుకుంటే నువ్వు విన్ అయిపోయినట్టు, నిలబడినాక నువ్వు విన్ అయిపోయినట్టు. అటు పెట్టి అట్నే పడిపోయినాయి అవి. సో చరణ్ అయితే విన్ అయిపోయినాడు అనమాట. సో ఇంకా చరణ్ అయితే అట్లే స్టడీగా ఉన్నాయి. సో దీక్షిత్ అయితే పడిపోయినాయి అనమాట, కొంచెట్లో పడిపోయినాయి అనమాట. మనోడు బాధగా ఉన్నాడు పాపం, ఫస్ట్ రౌండ్లోనే పోయినామే ఇంటికి అనేసి.
మాకటంలే.
స్టార్ట్. సో ఫైనల్ రౌండ్ అనమాట, ఎవరు గెలుస్తారో తెలియదు, రసరక్తంగా ఉన్నది. సో ఇంకా ఈ పక్క అయితే జీవన కూర్చుంది, అటు సైడ్ అయితే చరణ్ కూర్చున్నాడు అనమాట. సో ఎవరైతే విన్ అవుతారో తెలియదు, రసరక్తంగా జరుగుతుంది మ్యాచ్ అయితే. చరణ్ కూడా అయితే ఇంట్రెస్ట్గా ఆడుతున్నాడు అనమాట, చెస్ ఆడినట్టుగా ఆడుతున్నాడు. జీవన కూడా ఇంట్రెస్ట్గా ఆడుతుంది. చూడాలి వీళ్ళల్లో అయితే ఎవరు విన్ అవుతారో. అయిపోయి వచ్చేసింది. సో చరణ్ అయితే మళ్ళీ పడిపోయినాడు. సో జీవన అయితే క్లైమాక్స్ సీన్లో ఉంది,
బజ్జి మాత్రమే.
క్లైమాక్స్ సీన్లో ఉంది, అయిపోయింది జీవన అది కూడా. ఓ ఇద్దరిది పడిపోయింది అనమాట. సో ఇదనమాట. సో ఇద్దరిది పడిపోయింది. సో ఎవరు మళ్ళీ గెలుస్తారో మళ్ళీ స్టార్ట్ చేస్తారో తెలియదు. స్టార్ట్ చేసిన ఆల్రెడీ సెకండ్ చరణ్ అయితే స్టార్ట్ చేసినాడు. సో జీవనాది కూడా పడిపోయింది, జీవనాది కూడా పడిపోతా ఉన్నది.
చరణ్ విన్ను.
సో మళ్ళీ స్టార్ట్ అవబోతుంది. ఇది మెంట్లో
ఇంకా వన్ మినిట్, ఇంకా వన్ మినిట్.
అది చూసి ఆడమనేది, అందుకే గేమ్ని అవసరం అవసరం అవసరంగా ఆడ ఆడాలా. గేమ్ కూడా కరెక్ట్
మ్యాటర్ మ్యాటర్ మేడం చూడా.
పడిపోతుంది.
ఏ
ఏంది వారు రెండు ఉన్నాయి చూడు ఇంకా. సో జీవన విన్ను.
నేను మీరే
ఆహా డ్రా డ్రా మ్యాచ్, ఇద్దరు కరెక్ట్గా పెట్టినారు, డ్రా డ్రా మ్యాచ్. సో నాలుగో రౌండ్ కూడా డ్రా అయిపోయింది అనమాట. మ్యాచ్ అయితే కరెక్ట్గా పెట్టినారు, ఇద్దరు ఒకే టైంకి ఎత్తి పెట్టినారనమాట. సో మళ్ళీ అయితే వీళ్ళకి మళ్ళీ అయితే పోటీ అయితే స్టార్ట్ చేయాలన్నమాట. సో ఇదనమాట. సో ఫైనల్ రౌండ్, ఇంతకుముందు రౌండ్ అయితే డ్రా అయిపోయిందనమాట. సో ఇది వచ్చి ఫైనల్ రౌండ్, చూద్దాం ఈ రౌండ్ కూడా డ్రా అవుతుందా లేదా కన్ఫర్మ్ ఫైనల్ విన్ అయిపోతారా, ఎవరు విన్ అవుతారో చూద్దాం. So start.
ఆడుతున్నారు. జీవనత్త గెలుస్తుంది డౌట్, జీవనత్త గెలుస్తుంది డౌట్.
చరణ్ వాడేమో డల్లు,
చరణ్ కూడా ఫాస్ట్గా ఆడుతున్నాడు కానీ టెక్నిక్ ఆడలే.
కొట్టాలని భయపెడతావు.
జీవన కొంచెం స్లోగానే ఉంది. చరణ్ విన్ను. అబ్బా పడిపోయింది.
చరణ్ విన్ అయిపోయావు.
లేదు కొంచెం కూడా నిలబడలేదే, ఒక్క సెకండ్ నిలబడాలి కదా. జీవన విన్ను, జీవన విన్ను, జీవన విన్ను, జీవన విన్ను, జీవన విన్ను.
గబ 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 అని పెట్టేస్తాడు.
గొప్ప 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 ఎత్తిపడేస్తున్నాడు ఆత్రం మీద.
అది ఏం కంపలు నీ పడుతుందా?
మెల్లిగా ఓపు ఫాస్ట్ కూడా ఉండాలా, పడిపోతుందా లేదో చూసుకొని ఆడాలన్నమాట. టక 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 టక.
ముప్పై ఐదు ముప్పై తొమ్మిది
ఇప్పుడు చెయ్యం ఫాస్ట్గానే ఆడిస్తున్నాడు కానీ పెట్టేటప్పుడు ఓపిక టెక్నిక్ చూసి పెట్టాలా
ముప్పై తొమ్మిది కంప్లీట్ నిమిషాలు కంప్లీట్ అయిపోయింది.
మరే. సో చూడండి ప్రస్తుతానికైతే జీవన అయితే విన్ అయిపోయింది అనమాట.
మధ్య
సో ఇదనమాట ఫైనల్ అయితే జీవన అయితే విన్ అయిపోయింది. సో ఇంకా జీవనాకైతే అనౌన్స్మెంట్ చేసేద్దాం ఏం గిఫ్ట్ అనేది. షాక్ అయినాడా? నీకు వచ్చింటే బాగుండ్రా, నువ్వు గెలిచింటే బాగుండు. ఏందిరా ఇట్రా
ఏందిరా ఏందా
చెప్పాక ఏం ఏం గిఫ్ట్ అనుకోవా?
నువ్వా
ఏం గిఫ్ట్ ఇస్తాను అనుకోవా?
ఏమో నాకు తెలియదు.
సరే పాని, నీకు ఏం అంచనాలో ఉండవు, ఏదైతే ఏం గిఫ్ట్ అనుకుంటున్నావు, ఏం ఇస్తావు అనుకుంటున్నావు? ఉత్తారుగా చెప్పు చూద్దామా.
చెప్పు.
చెప్పు, చూపిస్తా.
ఏం చూపియా?
నువ్వు చెప్పినట్టు మళ్ళీ చూపిస్తా.
నాకు తెలుసు అయితే నాకు తెలుసు.
ఏం చూపి
నువ్వు చెప్తే చెప్పాలా?
తెలియదు కానీ చెప్పు.
నువ్వు చెప్పే.
సో ఫైనలీ బండి అన్నమాట.
వినయదానికి
సో విన్ అయిన వాళ్ళకి బండి అన్నమాట. సో ప్రజెంట్ జీవన అయితే విన్ అయిపోయింది అనమాట. సో విన్ అయిన వాళ్ళకి ఏదో ఒకటి ఇవ్వాలి కాబట్టి, ఖచ్చితంగా ఏదో ఒకటి ఇవ్వాలి కాబట్టి సో ఈ బండి అయితే బండి అయితే ఇస్తాను అనమాట. ఏదో ఒకటి కష్టపడి ఆడింది కాబట్టి ఏదో ఒక ప్రైజ్ అనేది ఉండాలి.
నోట్లో ఇక్కడ ఎదురు ఎదురు
ఖచ్చితంగా బండి అయితే ఇచ్చేద్దాం. నా తీసుకో, ప్రస్తుతానికి పాలలో అద్దుకొని బాగా తిని
ఫోటో తీసుకోండి. పుష్టి గదిలో తప్ప ఇంకోటి ఎప్పుడు రెండు రెండు తీయాలి సేఫ్టీకి.
ఇందా ఇట్లా పెట్టి పాలలో అద్దుకొని.
చూసారు కదా, వీడియో అయితే చాలా క్రేజీగా ఫన్నీగా ఉందన్నమాట. సో చాలా ఇంట్రెస్ట్ కూడా ఉంది గేమ్ అయితే. సో ఇలాంటి గేమ్లు మళ్ళీ మనం ఇంకా చాలా ఆడాలంటే వీడియో కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని కొత్త వీడియోలు కొత్త గేమ్లతో అయితే మీ ముందుకు వచ్చేస్తాం. ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది గేమ్లు అయితే. రాబోయే రోజుల్లో వీడియోలు కూడా కొత్త కొత్తగా ఇంట్రెస్టింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాం. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో నెక్స్ట్ బ్లాగ్ లో కలుద్దాం. Thanks for watching. Bye.
Hmm.